Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో Blouse cutting ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బిగినర్స్ కోసం చాలా నీట్గా క్లియర్గా అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే కంటిన్యూగా చూసేయండి. ఫస్ట్ మనం లైనింగ్ పీస్ని షింక్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకొని నీట్గా ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కింద మనకి క్రాస్ ఉంటుంది కదా, ఈ క్రాసులు కట్ చేసుకునే దానికి ఒక లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొక లైన్ మనం నడుము దగ్గర ఖర్చు కోసం ఈ లైన్ డ్రా చేసుకోవాలి. ఫస్ట్ కింద ఉన్న ఎక్స్ట్రాని అయితే కట్ చేసేద్దాము. ఇలా నీట్గా ఈ ఎక్స్ట్రాని మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెజర్మెంట్స్కి ఇచ్చిన బ్లౌజ్ తీసుకొని ఇలా రివర్స్ చేసి ఉంచుకోవాలి. మనం ఫస్ట్ నడుము లూజ్ని అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. నడుము లూజ్ మార్క్ చేసుకునే దానికి ఇలా బ్యాక్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం కింద ఖర్చు కోసం లైన్ మార్క్ చేసాం కదా, ఆ లైన్ పైన ఉంచాలి. కింద ఖర్చు మనం కొలతలోకి తీసుకోకూడదు. ఆ లైన్ పైన ఉంచేసి వెడల్పు ఎంతవరకు అయితే వచ్చిందో ఖర్చుతో సహా అంతవరకు ఒక మార్కింగ్ వేసుకొని ఆ తర్వాత ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్, ఆ 1 ఇంచ్ ఏంటంటే బ్యాక్ డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ ఎంతవరకు ఉందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి అయితే నెక్ పైకి అంటే ఇది డీప్ ఉంది తగ్గించమన్నారు, అందుకని ఒక 2 ఫింగర్స్ పైకి జరిపాను. ఖర్చు కోసం ఒక పావు ఇంచు దగ్గర ఇంకొక మార్కింగ్ వేశాను. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలంటే షోల్డర్ని ఇలా మధ్యలో ఫోల్డ్ చేసుకొని ఇలా బ్యాక్ డాట్ ఉంది కదా దాన్ని కూడా మధ్యలో ఫోల్డ్ చేసుకొని ఈ రెండింటిని బేస్ చేసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా బ్లౌజ్ని ప్లేస్ చేసుకొని పొడవు ఎంతవరకు అయితే వచ్చిందో, నేను ఖర్చు తీసుకోలేదు షోల్డర్ దగ్గర, అంతవరకు మార్క్ చేసుకున్న తర్వాత పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకుందాం. కింద నెక్ దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకుందాం చిన్నది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ఈ చంక పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. దాని పొడవు కోసం నడుం దగ్గర నుంచి పైకి హ్యాండ్ జాయింట్ ఎంతవరకు ఉందో అక్కడ వరకు ఇలా ఈ చివర ఉంచేసి బ్లౌజ్ని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఖర్చు కోసం ఇంకొంచెం ఒక పావించు ఇలా రెండు మార్కింగ్స్ని వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇప్పుడు నెక్ రౌండ్ మనకి ఎంత ఉందో చూసుకోవాలి. కొత్త వాళ్ళు కనుకైతే చూసుకోవడం రాకపోతే ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ రౌండ్ ఎక్కడైతే తిప్పుతామో అక్కడ ఇలాగా చాక్ పీస్ తోటి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత వెడల్పు ఎంత ఉందో ఆ మార్కింగ్ వరకు చూసుకోండి. 3 ఇంచులు వచ్చింది. ఆ 3 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేస్తున్నాను. నెక్ రౌండ్ 3 ఇంచులు ఉన్నప్పుడు నెక్ లెంగ్త్ ఒక హాఫ్ ఇంచు తక్కువ ఉండాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ నుంచి ఇలా కిందకి స్ట్రైట్గా లైన్ గీసుకొని మళ్ళీ అడ్డంగా ఇక్కడ నుంచి ఇటుకి చూసుకుంటే మధ్యలో ఎంత ఉందో అంత మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు కింద 3 ఇంచులు ఉంది కదా, పైన నెక్ లెంత్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తక్కువ పెట్టుకోవాలి. కింద నెక్ రౌండ్ 2.5 ఉంటే పైన 2 పెట్టుకోవాలి అలాగనమాట. ఇప్పుడు పైన నెక్ లెంత్ వచ్చేసి 2.5 పెట్టాం కదా, ఇంకా షోల్డర్ ఎంత ఉందో మన బ్లౌజ్కి మెజర్మెంట్స్ బ్లౌజ్కి దాన్ని ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకుందాం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు neck length shoulder length total ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. 5.5కి ఒక్క పాయింట్ తక్కువ ఉంది, దాన్ని ఇక్కడ కింద మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఉన్న మార్కింగ్స్ని ఆర్మ్ రౌండ్ దగ్గర మార్కింగ్ మొత్తం బేస్ చేసుకొని ఆ తర్వాత ఇలా నెక్ రౌండ్ కోసం కూడా ఒక బాక్స్ లాగా లైన్ గీసుకొని ఇందులోనే మనం రౌండ్ షేప్ని కానీ మనకి నచ్చిన షేప్ని, మనకి నెక్ ఏ షేప్ అయితే కావాలో ఆ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం 1.25 ఇంచులు మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ని బేస్ చేసుకొని ఇలా రౌండ్ డ్రా చేసుకోవాలి. ఇలా చంక రౌండ్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర షోల్డర్లు జారకుండా ఉండేదానికోసం ఒక్క పావు ఇంచు లోపలికి మార్క్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు నెక్ రౌండ్ మనం గీసింది కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసుకునే దానికోసం రెండు షోల్డర్ల దగ్గర కుట్లు ఉంటాయి కదా, అవి ఒకదానిపైన ఒకటి ఉంచేసి ఇలా నేను చూపించిన విధంగా ఇలా పెట్టి చెక్ చేసుకోండి. నేనైతే నెక్ కొంచెం తగ్గించాను కాబట్టి కొంచెం కిందకు వచ్చింది చూడండి. ఎగ్జాక్ట్గా బ్లౌజ్కి ఎంత ఉందో అంతైతే వచ్చిందో రాలేదనేది ఇలా పెడితే మనకి అర్థమైపోతుంది. ఒకవేళ తగ్గితే ఇంకొంచెం పెంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. నెక్స్ట్ ఒకవైపు బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇంకొక వైపు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ క్రాసులు అనేవి ఒక లైన్ డ్రా చేసి ఎక్స్ట్రా క్లాత్ని తీసేసి స్ట్రైట్గా ఉంచేసుకుందాం. తర్వాత మెజర్మెంట్స్కి ఇచ్చిన బ్లౌజ్ కన్నా ఒక 3 ఫింగర్స్ ఎక్స్ట్రా ఉంచమని చెప్పారు. అందుకని ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని తర్వాత 3 ఫింగర్స్ ఎక్స్ట్రా ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ వరకు మార్క్ వేసుకొని ఆ తర్వాత మన బ్లౌజ్కి హ్యాండ్ పొడవు ఎంత ఉందో అలా వేసుకోవాలి. మీరు డైరెక్ట్గా హ్యాండ్ పొడవు మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత ఖర్చు కోసం ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు సైడ్ కూడా హ్యాండ్ లూజ్ ఎంతవరకు అయితే వచ్చిందో ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. పైన చంక దగ్గర కింద ఖర్చుతో సహా వేసుకున్నాం కదా, రెండు రెండు డాట్స్, రెండు రెండు మార్కింగ్స్ వేసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న లైన్ ఇలా డ్రా చేసుకుందాము. ఆ తర్వాత కింద కూడా ఇలా సైడ్ కూడా లైన్ డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ షేప్ని అయితే మనం డ్రా చేసుకోవాలి ఈ చిన్న లైన్ని బేస్ చేసుకొని. ఇప్పుడు ఈ డౌన్ అంటే మనకి కింద చిన్న లైన్ ఎలా ఎందుకు గీసామంటే డౌన్ వచ్చేసి 3 ఇంచులు ఉండాలి. ఈ లైన్కి ఈ 3 ఇంచులు సరిపోవాలన్నమాట. కిందకి 3 ఇంచులు ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ వరకు మనం ఈ చంక దగ్గర లైన్ గీసుకొని ఈ షేప్ అనేది తిప్పుకోవాలి. ఎక్కువ పెద్ద సైజ్ బ్లౌజులకైతే 3.5 తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా. మిడిల్ నుంచి 1 ఇంచు గ్యాప్ ఇచ్చేసి అక్కడ నుంచి ఇలా మనం ఎస్ షేప్లో మార్కింగ్ వేసుకొని ఫ్రంట్ వైపుకి వచ్చేదానికి ఈ క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. ఈ క్రాస్ మనం కుట్టేటప్పుడు ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫోల్డ్ చేస్తే క్రాస్ అనేది ఎలా ఉందో. హ్యాండ్కి అయితే జాయింట్ పడుతుంది, అది మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక ఫ్రంట్ పార్ట్ కోసం ఇలా క్రాస్గా బ్యాక్ పార్ట్ని మిగిలిన క్లాత్ మీద ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలా యాజ్ టీజ్ మార్క్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం చంక రౌండ్ కొంచెం ఒక పావు ఇంచు లోతుకి ఇలా డీప్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ని మనం మార్క్ చేసుకుందాం. హుక్సులు పట్టి వైపు మాత్రమే మనం కొలతకు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర కుట్టు ఉంది కదా, ఆ కుట్టుని ఇక్కడ నేను చూపించిన విధంగా ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి ఇలా ఆ వదిలేసిన దాని దగ్గర నుంచి కొలతకి మనం తీసుకోవాలి ఫ్రంట్ నెక్. ఇక్కడ చూపించిన విధంగా బ్లౌజ్ని ప్లేస్ చేసి ఫ్రంట్ నెక్ ఎక్కడ వరకు అయితే వచ్చిందో అక్కడ వరకు ఖర్చు కోసం ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇంకా నాలుగో హుక్స్ ఎక్కడికైతే వచ్చిందో అక్కడ వరకు ఇంకొక మార్కింగ్ వేసాము. ఇక నెక్ రౌండ్ ఇలాగా ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకొని రౌండ్ తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం మిడిల్ డాట్ చివర ఎక్కడుందో అక్కడ పైన షోల్డర్ మధ్యలోకి ఫోల్డ్ చేసి పట్టుకొని ఈ డాట్ చివర ఎంతవరకు అయితే వచ్చిందో అంతవరకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర అయితే ఖర్చుతో సహా తీసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ కూడా మనకి ఎంత హైట్ చంక దగ్గర కూడా ఈ మార్కింగ్ అంటే షేప్ బెల్ట్ ఎంతవరకు అయితే వచ్చిందో అంతవరకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావించు ఎక్స్ట్రా తీసుకుందాము. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము.
ఇలా కట్ చేసేటప్పుడు నెక్ దగ్గర చూడండి, ఉన్నదానికన్నా కొంచెం ఒక పాయింట్ లోపలికి మార్క్ చేసుకొని కింద వైపు ఒక 2 పాయింట్లు బయటికి, మనం వేసిన మార్కింగ్ కన్నా బయటికి లోపలికి మార్క్ చేయడం వల్ల ఏంటంటే షోల్డర్ జారకుండా ఉంటుంది. ఈ 2 పాయింట్లు బయటికి ఎందుకు మార్క్ చేసామంటే హుక్సుల పట్టి కాజాల పట్టీకి మధ్యలో గ్యాప్ రాకుండా ఉంటుంది. అందుకని ఈ రెండు కంపల్సరీగా చెక్ చేసుకొని మనం మార్క్ చేసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కనుక కట్ చేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ షోల్డర్లు అయితే అస్సలు జారవు. ఇక లైనింగ్ కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా. ఈ లైనింగ్ కట్ చేసిన పార్ట్స్ని ఎత్తి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఉంచేసి యాజ్ టీజ్ ఇలాగే కట్ చేసేసుకుంటే Blouse cutting అయితే కంప్లీట్ అయిపోతుంది. చాలా ఈజీగా Blouse cutting అయితే బేసిక్ కటింగ్ నేర్చేసుకోవచ్చు. కొంచెం కాన్సన్ట్రేషన్ తోటి ఒక 10 minutes video కనుక చూసినట్లయితే ఎలాంటి వారైనా సరే ఫస్ట్ టైం చూస్తున్న బ్లౌజ్ అనేది ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మన దగ్గర మెజర్మెంట్స్ బ్లౌజ్ ఒకటి కరెక్ట్ ఉంటే చాలు, నేను చెప్పిన కొలతలతో ఈజీగా Blouse cutting అయితే చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, Blouse cutting అయితే చూసారు కదా. నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, వెయిట్ చేస్తూ ఉండండి. కంటిన్యూగా మన ఛానల్ అయితే వాచ్ చేస్తుండండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బోల్డ్ అనే స్టిచ్చింగ్ వీడియోస్ అయితే కంటిన్యూగా నేను మీకోసం షేర్ చేస్తాను. Thanks for watching. నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోకండి.